శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఆ దుర్గమ్మ దయ వల్ల అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మని వేడుకుంటూ దుర్గమ్మ ఈరోజు మనకిచ్చే సందేశాన్ని తెలుసుకుందామండి. దుర్గమ్మ రేపు శుక్రవారము ఈ వాకు వినమ్మ, రేపు చక్కటి శుభవార్త నీకు చేరుస్తా అని దుర్గమ్మ ఈరోజు ఈ సందేశం చెప్పబోతున్నారు. మరి అమ్మ చెప్పిన ఈ సందేశంలో ఎటువంటి పరమార్థం ఉందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం రేఖలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం అండి. మన గురుగారి పేరు వచ్చి లక్ష్మణ్ రాజు గారు. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9398696950. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత కలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఎటువంటి సమస్యలున్నా కూడా 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. ఇక ఇప్పుడు దుర్గమ్మ తన బిడ్డలకు ఏం చెప్పబోతున్నారు, ఎటువంటి శుభవార్తను తన బిడ్డలకు అసలు ఏ విధంగా ఏం చెప్పాలనుకుంటున్నారో ఆ తల్లి మాటల్లోనే విని తెలుసుకుందాము. దుర్గమ్మ ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, నేను ఎన్నోసార్లు నీ దగ్గర ఓపికగా ఉండు తల్లి, అంతా మంచే జరుగుతుందని ఎన్నోసార్లు నీకు చెప్పాను, నిజమే కదా? అయితే దుర్గమ్మ, నేను ఇంకా ఎన్ని రోజులు ఎదురు చూడాలి? ఎప్పటికీ నా కోరిక నెరవేరుతుంది తల్లి? అసలు నా కోరిక తీరుతుందా లేదా అనే ఆలోచిస్తున్నావు. అవును తల్లి, దుర్గమ్మ అయినా కూడా నీ మీద నాకు ఏమాత్రం నమ్మకం తగ్గలేదు తల్లి అంటూ ఉన్నావా? నిజంగా తల్లి నా మీద నమ్మకం లేకుండా ఉన్నావో లేక ఈ తల్లి చెప్పే జరుగుతుందని ఆశిస్తున్నావో తెలియదు, కానీ నాకు తెలుసు బిడ్డ, నువ్వు ఎప్పుడు నన్ను 100 ప్రశ్నలు అడగాలి అనుకుంటూ ఉంటావు, అవునా? ఆ ప్రశ్నలన్నిటికీ కూడా నేను ఈరోజు నీకు సమాధానం ఇస్తానమ్మా. చూడు తల్లి, కాలం అనేది ఒక ఇష్ట ప్రకారం రాదు, అది రావాల్సినప్పుడే వస్తుంది. అప్పటి వరకు మనం ఎదురు చూడాల్సిందే. అప్పటి వరకు నువ్వు బాధపడకుండా, నీ మనసు కృంగిపోకుండా ఉండటానికి ప్రతిరోజు నీ తల్లి నీతో మాట్లాడుతూ ఉంటుంది. అయితే దుర్గమ్మ, నా కోరికలు నెరవేరడానికి నేను ఎన్నో సంవత్సరాలు ఎదురు చూడాలా లేక అనే ఆలోచనలు వస్తే ఆలోచన సరైందా కాదమ్మా? చూడు తల్లి, నీ ప్రతి ప్రార్థన నెరవేరడానికి ఈ కాలం అవసరం. నువ్వు నా పూజలు చేయడానికి ఎన్నెన్నో నన్ను ప్రార్థించడానికే కాదు, లేదంటే నా పాదాల దగ్గర శరణాగతి పొందడానికి, నా ఆశీర్వాదం పొందడానికి ఎలాంటి కాలం అవసరం లేదు.
నీ జీవితంలో మంచి విషయాలు జరిగేంత వరకు నిన్ను సంతోషంగా ఉంచడానికి నేను ఎప్పుడు కూడా నీతోనే, నీ చుట్టూనే తిరుగుతూ ఉంటాను. చూడమ్మా, కాలం వచ్చేంత వరకు ఎదురు చూడాల్సిందే. కానీ నువ్వు అనుకున్నట్లు అది కొన్ని సంవత్సరాల పాటు ఉండదు. నన్ను పూజించే నా బిడ్డలకు నాకు దగ్గరై నా పాదాల దగ్గర శరణాగతి త్వరలోనే నేను తీసుకువస్తాను. చూడు తల్లి, వారు చేసినటువంటి పాపకర్మల వల్ల వారికి రావాల్సినటువంటి అదృష్టం కొన్ని సంవత్సరాలు పడుతుందేమో, కానీ ఏ బిడ్డలైతే నా పాదాల దగ్గర శరణాగతి పొందుతారో, ఏ బిడ్డలైతే వారు చేసిన తప్పులకు పశ్చాత్తాపడతారో వారి కర్మఫలాలను అతి శీఘ్రంగా నేను తొలగించగలను. అదేవిధంగా వారు నన్ను కోరిన ప్రతి కోరిక నెరవేర్చుతాను. ఇప్పుడు అర్థమైందా తల్లి? నీ కర్మానుసారం నువ్వు కొన్ని సంవత్సరాల పాటు ఈ కర్మలు అనుభవించాల్సిందే, ఈ కష్టాల కొలిమిలో నడవాల్సిందే. కానీ బిడ్డ, నువ్వు ఎప్పుడైతే ఈ తల్లిని పూజించడం ప్రారంభించావో, నువ్వు ఎప్పుడైతే ఈ తల్లిని నమ్మావో, నువ్వు ఎప్పుడైతే ఈ తల్లి పాదాల దగ్గర శరణాగతి పొందాలని, అప్పుడే నీ పాపకర్మలన్నీ తొలగిపోయాయమ్మా. నువ్వు భయపడినట్లు కొన్ని సంవత్సరాల పాటు నీ కష్టాలు నీతో ఉండవు. అతి త్వరలోనే నీ ప్రతి కోరిక నెరవేరబోతూ ఉంది. ఈ శుభ శుక్రవారం రోజున ఈ సందేశం వింటున్న నా బిడ్డకు రేపు ఒక శుభవార్తనైతే ఖచ్చితంగా నెరవేరుస్తాను తల్లి. రేపటి రోజున దానితోనే నీకు అర్థం అవ్వాలి, నా దుర్గమ్మ చెప్పిన మాట ప్రకారం నాకు శుభవార్త అందించారని. అర్థమవుతుందా బిడ్డ? చూడమ్మా, ఎట్టి పరిస్థితిలోనూ మంచి అవకాశాలను వదులుకోకూడదు. అలాంటి అవకాశాలను ఒకటి కాదు రెండు కాదు తల్లి, నీ కోసం వందల వేలు తీసుకువస్తాను. నువ్వు వాటిని గుర్తించేంత వరకు ప్రతి అవకాశాన్ని నీకు చూపిస్తూనే ఉంటాను. కానీ ఆలస్యం చేయవద్దు బిడ్డ. అవకాశం నీ దగ్గరకు వచ్చినప్పుడే ఒడిసి పట్టుకోవడం నేర్చుకో. దాని ద్వారా నువ్వు అనుభవించాల్సినటువంటి కష్టకాలాన్ని మరికొన్ని రోజులు తగ్గించుకోవచ్చు బిడ్డ. నా బిడ్డలను వీలైనంత త్వరగా కష్టాల నుంచి బయటపడేసి వారికి అద్భుతమైన భవిష్యత్తును ప్రసాదించాలనేదే నా కోరిక కూడా. గమనిస్తూ ఉండు తల్లి. అప్పటి వరకు నీ దుర్గమ్మ మీద నమ్మకంతో ఉండు. నీ దుర్గమ్మ చెప్పింది అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటూ అన్నీ విన్నాక కూడా ఇంకా నీ మనసు అలజడి ఎందుకో తల్లి. నేను ఎప్పుడు కూడా నీ చెయ్యి వదలనమ్మా. నేను చెప్పినట్టు రేపు ఒక శుభవార్త చేరుతుంది. నీకు కావాల్సినవన్నీ నేను నీ చేతిలో పెడతాను. నీ జీవితంలో ఒక ప్రశాంతమైన వెలుగునిస్తాను. నువ్వు ఎప్పుడు కూడా బాధపడకు తల్లి. ఈరోజు నీ మనసులో ఉన్న ఆ ప్రశ్నకు సమాధానం దొరికింది అనుకుంటూ ఉన్నాను కదా. ఇక ఇన్ని రోజులు ఇన్ని కష్టాలు అనుభవించాలో ఏ రోజు నా తల్లి నన్ను కరుణిస్తుందా అని ప్రతిరోజు నన్ను అడుగుతూనే ఉన్నావు బిడ్డ. ఈ తల్లి నిన్ను ఎప్పుడో కరుణించింది. నీ కర్మ ఫలాలను నేను తొలగించేశాను. నువ్వు ఇక కష్టాలు అనుభవించాల్సిన పని లేదు తల్లి. సంతోషంగా నీ జీవితం గడపడానికి సిద్ధంగా ఉండమ్మా. ఇవన్నీ కూడా నీ దుర్గమ్మ లీలలని గుర్తుంచుకో. నా సమస్యలు ఎప్పుడు తీరుతాయి తల్లి అని అడుగుతూ ఉన్నావు కదా ఇప్పటి నుంచో, అందుకే ఈరోజు నీకు ఈ సమాధానం ఇచ్చాను. నీ కష్టాలు తీరిపోయాయి బిడ్డ. ఇక ఏ కష్టము నీ వైపు చూడదమ్మా. ఏ సమస్య నీ వైపు అడుగు వేయదు.
ఈ తల్లి ఆశీస్సులతో నువ్వు చాలా సంతోషంగా జీవిస్తావు. చూడు బిడ్డ, నీ దుర్గమ్మ చెప్పినట్టు రేపు ఒక శుభవార్త నిన్ను చేరుతుంది. నీ దుర్గమ్మ మాటలు విన్నాక నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరికిందని అనుకుంటూ ఉన్నాను. ఏదో ఒక మూల ఒక ప్రశ్న మిగిలిపోయిందేమో, దానికి కూడా రేపు నీకు సమాధానం దొరుకుతుందమ్మా. ఆ శుభవార్తతో పాటు సమాధానాన్ని కూడా ఈ తల్లి పంపుతుంది. నువ్వు దిగులు చెందకు. చూడు తల్లి, ఇది నీ దుర్గమ్మ వాకు. రేపు తప్పకుండా వినమ్మా, అస్సలు నిర్లక్ష్యం చేయకు బిడ్డ. నా మాటలు విన్న వారి దగ్గర నా మాట నిలబెట్టుకుంటానమ్మా. నీ దుర్గమ్మ ఎప్పుడూ మాట తప్పదు. నా పాదాల దగ్గర శరణాగతి పొందిన నా బిడ్డకు పాపకర్మలు నేను అనుభవిస్తాను. మీరు మాత్రం సంతోషంగా ఉండటమే నాకు కావాల్సింది. చూడు తల్లి, ఒంటరిగా నువ్వు పడే కష్టం, ఒంటరిగా నువ్వు కార్చే కన్నీరు ఎప్పుడూ కూడా వృధా కాదు. నీకు అనుక్షణం ఈ దుర్గమ్మ తోడుగా ఉంటుంది తల్లి. నువ్వు దేని గురించి దిగులు చెందకు, నీ మనసు కష్టపెట్టుకోవద్దు. ఒక్కరోజు ఓపిక పట్టు, నీకే అర్థమవుతుంది. నీ కష్టకాలు ఎన్ని రోజులు ఉంటాయి? మహా అయితే 2 రోజులు 3 రోజులు. జీవితాంతం లేకుండా ఈ తల్లి నీకు చూస్తూ ఉంటుంది. నువ్వు వినాకుడే శుభవార్త నిన్ను చేరుతుంది. నీ దుర్గమ్మపై నమ్మకంతో ఉండు. ఈరోజు శుక్రవారం కదా, నీకు ఎంతో ఇష్టమైన రోజు కదా తల్లి. ఈరోజే నీ తల్లికి కూడా ఎంతో ఇష్టమైన రోజు, నీకు తెలుసు కదా. తప్పకుండా సాయంత్రం వేళ నా గుడికి రా, నీ తల్లిని దర్శించుకో. ప్రశాంతంగా 10 నిమిషాలు కూర్చొని తర్వాత ఇంటికి వెళ్ళు. ఉదయానికల్లా నువ్వు కోరిన శుభవార్త నిన్ను చేరుతుంది, సరేనా? ఇక ఎప్పుడు దిగులు చెందనని ఈ తల్లికి మాట ఇవ్వు తల్లి అని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. ఈరోజు దుర్గమ్మ చెప్పినటువంటి ఈ సందేశం ప్రతి ఒక్కరికి అర్థమైంది అనుకుంటూ ఉన్నాను. అంటే దుర్గమ్మ మాటల ప్రకారం మనం ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు చూసి ఉంటాం, ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాం. మన సమస్య మనసులో చాలా తక్కువ మందే ఉంటారండి. అలాగా వారి మనసులో ఇంకా నా కష్టాలకు అంతం అనేది లేదా దుర్గమ్మ, అసలు నా మొర వింటున్నావా లేదా అనేటువంటి సందేహం వస్తూ ఉంటుంది. వాళ్ళందరికీ కూడా ఈరోజు దుర్గమ్మ ఈ సందేశం ద్వారా సమాధానం చెప్పారు. బిడ్డ, నువ్వు అనుకున్నది నిజమే. మనుషులు వారి వారి కర్మలు చేసిన పాపకర్మల ప్రభావం కారణంగా వారు అనుభవించాల్సిన కష్టకాలం కొన్ని నెలలు ఉండవచ్చు, కొన్ని సంవత్సరాలు ఉండవచ్చు. కొంతమందికి అయితే వారి జీవితకాలం కూడా కష్టాలు ఉండవచ్చు. మరి కొంతమందికి జన్మ జన్మల పాటు అవి వెంటాడుతూ ఉండవచ్చు. కానీ ఏ బిడ్డలైతే వారు తప్పు వారు తెలుసుకొని దుర్గమ్మ పాదాల దగ్గర శరణాగతి పొందుతారో, పక్క వారి నుంచి గురించి ఆలోచించడం మొదలు పెడతారు. ఎవరికి కీడు తలపెట్టాలనే ఆలోచన ఉండదు వాళ్ళ మనసులో. బిడ్డల యొక్క కష్టాలు నేను మోస్తాను, నా బిడ్డల యొక్క పాపకర్మలు నేను తొలగిస్తాను అని దుర్గమ్మ చెప్తూ ఉన్నారండి. ఎంత గొప్ప అదృష్టమో కదా. తప్పుల్నే అందరూ చేస్తారండి, కానీ వాటిని తెలుసుకొని తప్పును ఒప్పుకొని అప్పటి నుంచి కూడా ఎవరి మనసు అయితే మారుతుందో, పక్క వారికి మంచి చేస్తూ ఉంటారో, దుర్గమ్మ దగ్గరికి వెళ్ళి ఆ పాదాల దగ్గర శరణాగతి పొంది పశ్చాత్తాపానికి గురవుతారు. వాళ్ళ యొక్క కష్టాలకన్నీ కూడా దుర్గమ్మ వస్తారంట. వారికి అప్పటి నుంచి ఒక మంచి జీవితాన్ని ఏర్పరుస్తానని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. ఏ బిడ్డలైతే నేను చెప్పినట్టు వారు తప్పు తెలుసుకుంటారో, నా పాదాల దగ్గర శరణాగతి పొందుతారో, పశ్చాత్తాపడతారో, పక్కవారికి దాన ధర్మాలు చేయడంలో వెనుకాడరో, పక్కవారిని మంచి గురించి ఆలోచిస్తారో, వారి యొక్క కాలం నేను తీసుకొస్తాను అని దుర్గమ్మ అంటూ ఉన్నారు. నేను నడిపిస్తాను కూడా చెప్తూ ఉన్నారండి. ఆ పాపకర్మలన్నీ కూడా తొలగిపోయి మంచి కాలం ప్రపంచంలా ఆశీర్వదిస్తా అంటున్నారు. మరి జీవితంలో ఉన్నటువంటి చెడు రోజులు తొలగించి వారికి మంచి రోజులు నేను ప్రసాదిస్తాను తల్లి అని, మంచి కాలాన్ని నా చేతులతో నేను ముందుకు తీసుకొచ్చాయని నా బిడ్డలు అందిస్తానని దుర్గమ్మ అంటూ ఉన్నారు. అంటే మనుషుల వలన మనం తర్వాత తప్పు చేస్తూ ఉంటామండి, అది సర్వసాధారణం. కొంతమంది తెలియక కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు, కానీ కొంతమంది తెలిసి కూడా తప్పులు చేస్తూ ఉంటారు. ఏదేమైనా తప్పు చేసిన వారు ఆ కర్మను అనుభవించాలి కాబట్టి ఆ కర్మను మనం తప్పకుండా అనుభవించాల్సి ఉంటుంది. కానీ ఎవరైతే మనం చెప్పింది తప్పు అని తెలుసుకుంటారో, ఎవరైతే మన తప్పుకి ప్రాయశ్చిత్తం లేదా అనేటువంటి పశ్చాత్తాపానికి గురవుతారో, ఎవరైతే దాన ధర్మాలు చేస్తూ ఉంటారో, దుర్గమ్మ మార్గంలో నడుస్తూ ఉంటారో ఆ బిడ్డల్ని దుర్గమ్మ ఆశీర్వదిస్తారంటండి. నా తల్లి హక్కును చేర్చుకుంటారంటున్నారు. ఒకవేళ ఈరోజు దుర్గమ్మ చెప్పినటువంటి సందేశం మీ మనసులో ఉంటే ఈరోజు మీకు సమాధానం దొరికినట్టే అండి. ఎందుకంటే దుర్గమ్మ బిడ్డ నుంచి మంచి ప్రవర్తన కలిగి ఉన్న ఏ బిడ్డ భయపడాల్సిన పని లేదు. ఈరోజు నా సందేశం విన్న తన బిడ్డలు ప్రతి ఒక్కరు కూడా ఈ లక్ష్యాలను కలిగి ఉన్నటువంటి ప్రతి బిడ్డ కూడా రేపు ఒక శుభవార్తను తప్పకుండా వింటారండి. దుర్గమ్మ ఈ సందేశం చెప్పారు. నువ్వు నా మాటను వింటూ ఉన్నావు కదా తల్లి, నేను ఎప్పుడూ మాట తప్పను. ఈరోజు ఈ సందేశం నువ్వు వింటూ ఉన్నావంటే నేను నీకు మాట ఇచ్చినట్టు తల్లి, నేను నా మాట నిలబెట్టుకుంటాను. రేపు తప్పకుండా నువ్వు ఒక శుభవార్తను వింటావని దుర్గమ్మ అన్నారు. అదేవిధంగా ఈరోజు దుర్గమ్మ తనకు మనం చెప్పినట్టు శుక్రవారం రోజున ప్రతి ఒక్క బిడ్డ కూడా సాయంత్రం వీలుంటే తప్పకుండా అమ్మవారి గుడికి వెళ్ళి కాసేపు అమ్మవారి పాదాల దగ్గర కూర్చొని అమ్మవారికి మనసులో ఉన్న కష్టాలు చెప్పుకొని 10 నిమిషాలు మన మనసంతా ప్రశాంతం అవుతుందండి. సన్నిధిలో కూర్చొని ఆ తల్లిని దర్శించుకోనండి. దుర్గమ్మ చెప్పినట్టు ఆ మాట నిలబెట్టుకుంటారు. రేపు మీరు తప్పకుండా ఒక శుభవార్తను వింటారు. మీ మనసులో ఉన్నటువంటి ప్రశ్నలకు కూడా సమాధానం దొరుకుతుంది. ఇది దుర్గమ్మ ఈరోజు మనకి ఇచ్చిన సందేశం అండి. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.